What is the crime? నేరం అంటే ఏమిటి? నేరం అంటే ఏంటో ఇప్పుడు చెప్తాను, వినండి. నేరం అంటే కిడ్నాప్ చేయడం, దోపిడీ చేయడం, వాహనాలను దొంగతనం చేయడం, కాంట్రాక్ట్ కిల్లింగ్ చేయడం, వ్యక్తుల యొక్క అక్రమ రవాణా చేయడం, మాదక ద్రవ్యాలను సరఫరా చేయడం, ఆయుధాలను తయారు చేయడం, తయారు చేసిన ఆయుధాలను సప్లై చేయడం, నమ్మక ద్రోహం, ఫోర్జరీ, నకిలీ చేయడం వంటివన్నింటినీ కూడా మొదలైనవి ఇలా చాలా ఉంటాయి. వీటన్నింటినీ కూడా నేరం కింద పరిగణిస్తారు. ఒక నేరాన్ని ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది కలిసి చట్టానికి విరుద్ధంగా, చట్టానికి వ్యతిరేకంగా ఎలాంటి కార్యక్రమాలు చేసినా దాన్ని నేరమే అంటారు. చేసిన నేరం మరణానికి దారితీస్తే మరణశిక్ష లేదా జీవిత ఖైదు, దాంతోపాటు 10 లక్షల రూపాయల వరకు జరిమానా విధించే అవకాశం ఉంటుంది. అయితే చేసిన నేరం మరణానికి దారి తీయకపోతే 5 సంవత్సరాల వరకు జీవిత ఖైదు, జైలు శిక్ష ఉంటుంది. దాంతోపాటు 5 లక్షల రూపాయల వరకు కూడా జరిమానా విధించే అవకాశం ఉంటుంది. భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ యాక్ట్లోని 111 సబ్సెక్షన్ 1 ప్రకారం ఎవరైతే నేరానికి పాల్పడతారో వారికి ఈ సెక్షన్ వర్తించడం జరుగుతుంది.